వరుస వరుస బోనాలు, మల్లె పూల ఘటాలు, పూల ఘటాలు, అమ్మ తల్లి పటాలు, నిమ్మ దండాలు, బాబు కోడి పుంజు.
లష్కర్ బోనాల మహోత్సవంలో ముఖ్యమంత్రి. ఆషాఢ మాసం బోనాల ఉత్సవాల సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సికింద్రాబాద్ శ్రీ ఉజ్జయిని మహంకాళి అమ్మవారిని దర్శించుకున్నారు. రాష్ట్ర ప్రజలందరిపై అమ్మవారి చల్లని చూపు ఉండాలని ప్రార్థించారు. ముఖ్యమంత్రితో పాటు పూజలో మంత్రి శ్రీ పొన్నం ప్రభాకర్, రాజ్యసభ ఎంపీ శ్రీ అనిల్ కుమార్ యాదవ్, ఎమ్మెల్యేలు శ్రీ దానం నాగేందర్, శ్రీ శ్రీ గణేష్, ఎమ్మెల్సీ శ్రీ బల్మూరి వెంకట్, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించుకొని అమ్మవారి ఆశీస్సులు పొందుకున్నారు.
వంకాలే ఎర్రని కన్నులతో నల్లని కాలే, మంకాలే మంకాలే, కాలరాత్రి ప్రజ్వరిల్లిన కాలే, వంకాలే ఎర్రని కన్నులతో నల్లని కాలే, మంకాలే. సత్తులు శివ సత్తులే సిగాలోగుతున్నరే, నెత్తి మీద బోనమెత్తుకొని ఆడుతున్నరే. గుడి నిండా భక్తులే కట్టినారు ముడుపులే, రెండు చేతులెత్తి మొక్కుతున్నారే మొక్కులే. అమావాస్య రోజున నిండు పూజలే తల్లికి నిలువెత్తు యాటపోతు బలి ఇస్తేమే, మమ్ము చల్లగా దీవించుమని వేడుకుంటిమే. ఓల్డ్ సిటీ కుమరవాడిలో వెలిసిన తల్లి మంకాలమ్మ మంకాలమ్మ, కనుగుడ్లు తిప్పుతూ కోపంగా చూడకే.